Hello guys, welcome back to our channel Mani the rider. మనం ఇవాళ అయితే దాదాపు 1000 సంవత్సరాల కింద నిర్మించిన శివాలయానికి అయితే వెళ్ళిపోతాం. ఇది హైదరాబాద్ నుంచి గచ్చిబౌలి నుంచి అయితే 50 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. అదే శంకరపల్లి నుంచి అయితే 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే మీరు ఈ దేవాలయం చూడాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ రండి, ఎందుకంటే ఒకే సమయంలో రెండు అద్భుతమైన శివాలయాలు చూడవచ్చు. ఒకటి వచ్చేసి యెల్లకొండ శివాలయం, ఇంకోటి వచ్చేసి చందిప్ప అనే గ్రామంలో బ్రహ్మసూత్ర మరకత శివలింగం. ఫస్ట్ హైదరాబాద్ నుంచి శంకర్పల్లి గ్రామం చేరుకోగానే మనకి ఇక్కడ నుంచి 4 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే చందిప్ప శివాలయం ఉంటుంది. 15 కిలోమీటర్ డిస్టెన్స్లో ఎలుగొండ శివాలయం ఉంటుంది. ఈ ఎలుగొండ శివాలయాన్ని దాదాపుగా 1000 సంవత్సరాల కిందట నిర్మించారు. దీన్ని కాకతీయ కాలంలో నిర్మించారు. కాకతీయుల కాలంలో ఎన్నో శివాలయాలు నిర్మించారు. అందులో ఒకటిగా దీన్ని చెప్పుకుంటారు. అలాగే ఇక్కడ ముఖ్యంగా మనకు బాగా ఈ మధ్య ఫేమస్ అవుతున్నాయి అయితే ఇందులో ఉన్న గృహాలు. అటువైపు ఒక గృహ, ఇటువైపు ఒక గృహ అండి. మధ్యలో పెద్ద పాము ఉంటుంది. కొంతమంది చెప్పేది ఏంటంటే ఆ గృహలో ఒకవైపు నుంచి వెళ్తే శ్రీశైలం, ఇంకోవైపు నుంచి వెళ్తే కాశీకి వెళ్ళొచ్చు అంటున్నారు. కానీ సైంటిస్టులు పరిశోధించి దాన్ని తెలియజేసిందంటే ఒకవైపు నుంచి వెళ్ళి ఇంకోవైపు మనం బయటకు రాగలం తప్ప ఈ గృహాలలోంచి మనం ఎటువైపు వెళ్ళలేమని చెప్పారు.
ఈ ఆలయానికి చేరుకోవడానికి మనకు రెండు మార్గాలు అయితే ఉన్నాయి. ఒకటి మెట్ల ద్వారా పైకి వెళ్ళొచ్చు ఆలయం దగ్గరికి. ఇంకోటి వచ్చేసి ఇప్పుడు మనం వెళ్తున్నాం కదా, వెహికల్స్ వేసుకొని కూడా పైకి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ రోడ్డు కూడా ఉంది మనకు కొండలోనే.
అలాగే ఈ శివాలయాన్ని మినీ శ్రీశైలం అని, తెలంగాణ శ్రీశైలం అని కూడా అంటారు. ప్రెజెంట్ మనం అయితే ఇక్కడ ఉన్న గ్రామస్తులను అడిగి తెలుసుకుందాం కొన్ని విషయాలు. ఇది ఎవరు? ఇదే ఊరేనా? ఈ శివాలయం గురించి మీకు ఏమైనా తెలుసా?
నాకు ఏం తెలియదు, చెప్తే నీకు చేతులు అయితే ఏంటి లాభం?
అంటే
ఆయన ఉంటుంది మా ఇల్లు ఆడ కమాన్ ఉందా, మీరు వచ్చారా? ఆ కమాన్ కాన్నే మా ఇల్లు ఇటు.
అంటారు.
మేము
అంటే ఫస్ట్ నుంచి శివాలయం ఇట్టే ఉందా, మధ్యలో కట్టేసింది?
మధ్యలో కట్టి ఇవన్నీ ఇవాళ మంచిగా గుళ్ళు, వాళ్ళ మర్యాదలు చేసారు. ఇంకా మస్తు అవుతుండే, ఇంకా మస్తు అవుతుండే.
ఇంకా
కానీ ఎవరు పెద్ద మనుషులు కానీ లేదు.
ఆ నందీశ్వరుడు పెద్ద కట్టారు కదా, అంత పెద్దగా.
అది ఆనాడు సంధి గుండుకే చెక్కిర్రు, నందీశ్వరం చేసిర్రు.
అంటే పెద్ద రాయి అంటే దానికే చెక్కినారు.
చెక్కిర్రు, చెక్కి మంచిగా ఇట్లా కొమ్ములు కట్టిర్రు, కడీలు. ఆ కడీలు కడితే ఏం చేసారు వీళ్ళు చిన్నగా ఇకపోలంట ఆడ మానంతి కాడ చూసారు కదా, ఆ రకం మనం చేద్దామని తెచ్చి చేసుకొని సిమ్టి అది తెచ్చి మంచిగా నందింత కట్టింది.
ఆ గుహలు ఉన్నాయి కదా నంది పక్కన కొండలో చిన్న చిన్న గుహలు అవి. నంది వెనకాల కొండ ఉంది కదా, కొండకు చిన్న చిన్న గుహలు మాత్రం ఉన్నాయి, అవేంటివి?
ఇక్కడ కింద అంటావా? అవి దేవుని దేవతలే, పార్వతి పరమేశ్వరుడు.
ఈడ గుళ్ళో ఉండే పెద్ద గుహలు, ఒక గుహలోంచి పోయి ఇంకో గుహలోకి రావచ్చు అండి.
ఏ లేదు, అవి వేరే. అవి ఇక్కడ గంగావులు అని అంతా తిరిగి అయితే అన్ని అడుగులు అక్కడక్కడ ఉన్నాయి పాదాలు.
ఆ గుహలోంచి పోతే శ్రీశైలం పోవచ్చా?
పోవచ్చు మళ్ళీ ఆ కాలంలో ఏం తెలుస్తాం మనకు?
ఎవరు పోలేదా మీకు తెలిసి?
ఎవరు పోలే, మా పెద్దలు కూడా పోలేదు.
మళ్ళా కొంతమంది ఆ గుహలో ఈ వారి నుంచి పోయి ఆ వారి నుంచి బయటకు వచ్చారు, ఎక్కడికి పోలేరంటారే.
అందులో కొయ్యోళ్ళ వచ్చిరట, అందులో కొయ్యోళ్ళు వచ్చిరట.
అదే ఒక సైడ్ నుంచి పోయి ఇంకో సైడ్ వచ్చినారంట కదా.
ఇక్కడ ఈ సైడ్ లో ఎక్కడనో లోపల మంచిగా మండపం ఉన్నదట, భజన చేస్తాడు
కింద భూమి కింద.
అందులో భూమి కింద కాదు, నాగశేషి ఉన్నాడు చూడు, అట్లా ఉందట మంచిగా లోపల.
పెద్ద మండపం అంటే లోపల ఇంకో శివలింగం ఉంటదా?
శివలింగం లోపల ఉంటది.
అంటే ఇక్కడ మామూలు శివలింగం కన్నా 3 శివలింగాలు ఉంటాయండి, ఒకే రాయి పైన 3 శివలింగాలు. తెలియదా?
లేవు, తెలియదు.
ఏదో ఒకటి శివునికి, ఇంకోటి బ్రహ్మ, ఇంకోటి విష్ణు అని అట్లా లేవా అవి?
శంకరుడు పార్వతీదేవి ఇద్దరే.
ఇద్దరే.
ఇద్దరే అనుకున్న మంచిగా వస్తున్నారు ఎప్పటికి ఎప్పటికి.
అవి జైంట్లు ఉండేవారండి ఇక్కడ. జైంట్లు.
కాలే.
మళ్ళా జైనుల విగ్రహాలు,
అనంగిన్లే మేము అనంగిన్లే కాలే అట్లా.
మళ్ళా జైనుల విగ్రహాలు ఉన్నాయి.
ఉన్నాయి. ఉన్నాయి ఇంకా అప్పుడు కాలంలో దేవతలను తెచ్చి తెచ్చి మొదటిదైతే పార్వతి పరమేశ్వరుడు ఇద్దరే. తర్వాత వాళ్ళు తెచ్చి పెట్టారు.
అంటే తెచ్చి విగ్రహాలు పెట్టినారు వాళ్ళు, ఇక్కడే నివసించలేదా?
నివసించారు. వాళ్ళిద్దరే నివసించిన వాళ్ళు ఆ కాలంలో. శంకరుడు పార్వతీదేవి యుగ యుగాల నాడు ఏనాడు నిలిచిండ్రు వాళ్ళు. ఏనాడు కూడా అనుకున్న వాళ్ళకి అనుకున్నట్టు అయ్యి ఇప్పుడు కూడా అనుకున్నట్టు అవుతున్నాయి.
అంటే కోరిక కోరుకుంటే నెరవేరుతుందా? ఖచ్చితంగా.
అవుతున్నాయి ఖచ్చితంగా.
మళ్ళీ ఇది ఏమైనా పట్టించుకోలేదు ఇది శివ శివ
ఇది మహారాష్ట్రలో మొక్కవాళ్ళు కట్టింది.
మొక్కుబడి వాళ్ళు కట్టించినారా?
కట్టింది ఇది మొక్కవాళ్ళు కట్టింది.
మరి కోనేరు ఇదంతా ఇది?
ఎవరు కొన్నారు?
ఆహా, కోనేరు.
కొన్నారు కట్టి ఆనకాలం ఒకటి ఆడికెళ్ళి అవన్నీ ఇదంతా ఆనకాలం వేరే జర
వానాకాలం వచ్చి ఎన్ని నీళ్ళు ఉంటాయి? అంటే దీంతో మునిగితే మంచిదా?
మునుగుతున్నారు ఇప్పుడు.
ఆ?
అప్పుడు మునుగనీయకూరి వాళ్ళు జంగమలు, కానీ ఇప్పుడు మునుగుతున్నారు, ఖాళీ చేసి పోతున్నారు, నీళ్ళు ఖరాబ్ అవుతుంది.
అంటే ఒకప్పుడు మునుగనిచ్చేవారు కదా.
మునుగనీయలేరు. ఇవే నీళ్ళు పూజకు వాలి, ఇవే నీళ్ళు తాగాలి, వంటలు చేయాలి, ఇవే నీళ్ళతోటి.
అంటే గుళ్ళో కుళాయిలలో పోతాయి నీళ్ళు.
ఇప్పుడు పోతలేవు, ఊరు నుంచి వస్తుంది. ఆ ట్యాంక్ పెడదా, ఆ ట్యాంక్ నుంచి పైపులు వేసి ఇచ్చారు. ఆ దేవుని దగ్గర నది ముందల్లి ఉన్నాయి.
ఇప్పుడు ఉన్నాయిలే.
నది.
ఒకప్పుడు ఈ నీళ్ళే వాడేవారు.
అప్పుడు ఇవే వాడిండ్రు, ఇవే మంచిగానే తాగితే కూడా ఏదైనా రుగ్మతోటి కూడా ఎంతకు అయిపోయింది ఈ నీళ్ళు తాగితే.
అంటే బాగాలేకపోయినా బాగా అవుతుంది ఆరోగ్యం.
బాగా అవుతుంది, ఆరోగ్యం అవుతుంది. ఇప్పుడేమో ఖరాబ్ అయిపోయింది అంత. బట్టలు చేతుడు చాలా చేస్తారు. ఎవరు చెప్తారు, ఎక్కడన్నా వాళ్ళు చేస్తారు. సాడసాటి పోతుంది అంటే అనుకుంటే ఇక్కడ కొనుక్కొని పోయేవారు అబ్బాయా.
ఇంకా మనం ఆ పెద్ద ఆయనని అడిగి కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నాం కదా, ఇంకొన్ని విషయాలు దేవాలయంలోకి వెళ్ళి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఇక్కడ ఏంటంటే పూర్వం ఒక ముని ఇక్కడ తపస్సు చేస్తున్నాడంట. ఆయన తపస్సు చేసే సమయంలో శివపార్వతులు ఇద్దరు కలిసి ఆకాశంలో విహరిస్తుండగా అతన్ని చూసి అతని తపస్సుకు మెచ్చి ఇక్కడ ప్రత్యక్షమై విగ్రహం రూపంలో ఏర్పడ్డారని చెప్పారు. ఇంకొంతమంది అయితే ఇక్కడ శివలింగం ఒకటి కాదు, ఒకే రాతి పైన 3 శివలింగాలు ఉంటాయి. అదొక బ్రహ్మ, శివుడు, విష్ణువు ముగ్గురు అని చెప్తున్నారు. కానీ ఇక్కడ అడిగి చూస్తే మనకు ఒకే శివలింగం ఉందని చెప్తున్నారు. అలాగే కింద లోపల చూస్తే ఒక సొరంగం నుంచి వెళ్ళి ఇంకో సొరంగంలోకి బయటికి రావచ్చు అని చెప్తున్నారు. అలా ఏం రాలేమని కొంతమంది సైంటిస్టులు అయితే నిర్ధారించారు. కానీ పూర్వం ఇక్కడ నివసించే వాళ్ళు అయితే లోపలికి వెళ్ళి చూడొచ్చు. కింద పెద్ద మండపం ఉండింది, అప్పుడు వెళ్ళే వాళ్ళని కూడా చెప్తున్నారు.
ఇప్పుడైతే ఎవరు ఆ గుహలలోకి వెళ్ళే సాహసాలు అయితే చేయలేదంట. కానీ పూర్వం ఆ గుహలలోకి వెళ్ళి అక్కడ ఉన్న మండపం చూసి వచ్చేవారట అప్పుడు ప్రజలు, ఇప్పుడు కాదు. దాదాపుగా 200, 500 సంవత్సరాల క్రితం అప్పుడు వాళ్ళైతే సాహసాలు చేసేవాళ్ళు కాబట్టి వెళ్ళి వచ్చారని చెప్తున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు. కానీ ఇప్పుడు వెళ్ళే సాహసం అయితే ఎవరూ చేయలేదు. అలాగే ఈ గుహలలో ఒక అతిపెద్ద పాము ఉందంట. అది కూడా 7 పడగల పాము. ఎప్పుడు ఈ గుహలలో ఈ మొత్తం ప్రదేశం అంతా తిరుగుతూ ఉంటుంది. కానీ ఏ మానవునికంటే ఆ పాము కనపడదంట. అది గుహలోనే ఉంటది. అప్పుడప్పుడు శివలింగం దగ్గరకు వస్తా ఉంటది, వెళ్తా ఉంటది అని చెప్తున్నారు. కానీ ఇంతవరకు దాన్ని అయితే ఎవరూ చూడలేదు. వీళ్ళ పెద్దలు వీళ్ళకి చెప్పారు, అలా వీళ్ళు వీళ్ళ పిల్లలకి చెప్తా అది అలాగే చెప్తూ వస్తున్నారు. కానీ ఎవరు చెప్పలేదు, ఎవరైతే ఆ పామును చూడలేదు.
అంతే.
అలాగే మనం ఇక్కడ దేవాలయంలో చూసుకుంటే జైన విగ్రహాలు ఉన్నాయి. కానీ ఇవి కొంతమంది ఏం చెప్తున్నారంటే ఇక్కడికి వచ్చి వీడియో తీసేవాళ్ళు ఇక్కడ జైనులు నివసించేవారు, అందుకే వారి గుర్తుగా ఇక్కడ జైన విగ్రహాలను ప్రతిష్ఠించారు అని చెప్తున్నారు. కానీ ఇక్కడ ప్రజలు ఏమంటున్నారంటే ఇక్కడ ఏ జైనులు నివసించలేదు, ఎప్పటి నుంచో మేమే ఉంటున్నాం, అంటే మా పెద్దలు వాళ్ళ పెద్దలు ఉండేవారు. కాలక్రమేణా ఫస్ట్ చిన్న విగ్రహానికి దానిపైన ఒక మండపం ఏర్పాటు చేసి తర్వాత గుడిలా ఏర్పాటు చేసిన తర్వాత ప్రజలే తెచ్చి ఆ జైన విగ్రహాలను ఇక్కడ పెట్టారని చెప్తున్నారు. అలాగే మనకి ఇక్కడ చూసుకుంటే మొదట మనకు దేవాలయంలోకి ప్రవేశించక ముందే అతి పెద్ద నంది విగ్రహం ఉంటుంది. ఆ నంది విగ్రహం కూడా ఒక కొండ అంట, ఒక రాయే ఉంటే దాన్ని ఇక్కడ ఉన్న ప్రజలందరూ కలిసి చెక్కి ఇచ్చారు, అందుకే అది అంత ఎత్తు ఉంది. మనం అలాగే కొద్దిగా లోపలికి వెళ్ళి చూస్తే మనకు ఫస్ట్ శివాలయం వస్తుంది, అంటే శివలింగం ఉంటుంది. అక్కడ శివుని దర్శించుకొని మనం బయటికి వెళ్ళి చూస్తే మనకు ఎదురుగా పార్వతీదేవి అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. మొదట ఈ రెండు ఆలయాలే ఉండేవి. కాలక్రమేణా గుడి డెవలప్ అవుతూ వస్తున్నప్పుడు ఈ జైన విగ్రహాలు తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారంట. అలాగే మనం ఇక్కడ అమ్మవారి నుంచి కొద్దిగా రైట్ సైడ్ చూస్తే మనకు పెద్ద గృహ లాంటిది ఉంటుంది. దాని బయట ఇప్పుడైతే నిర్మించారు, కానీ ఒకప్పుడు అది కొండరాతి కింద కొద్దిగా వంపులో లోపల ఉండేవంట. మనం అమ్మవారిని దర్శించుకొని రైట్ సైడ్ వెళ్తే కొండకు కొద్దిగా దిగువ భాగంలో రెండు గృహాలు, ఇప్పుడంటే ఇది ఇలా కట్టించారు. ఒకప్పుడు అలా ఏం లేకుండా కొండ దిగువ భాగంలోనే రెండు గృహాలు ఉండేవి. అలాగే మనం కిందకి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్ చూసుకుంటే శివలింగం కూడా కనిపిస్తుంది. ఒకప్పుడైతే శివలింగం ఉండేది కాదంట, మళ్ళీ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉన్న ప్రజలు వారు ఒక గృహలోంచి వెళ్తే ఇంకో గుహలోంచి బయటకు రావచ్చు అని వాళ్ళు వెళ్ళొచ్చారు వాళ్ళ పెద్దలని చెప్తున్నారు. కానీ మన సైంటిస్టులు కూడా ప్రూవ్ చేసిందంటే ఒక గుహలోంచి వెళ్ళి ఇంకో గుహలోకి బయటికి రాగలం అంతే తప్ప మనం శ్రీశైలం వెళ్ళలేము, అలాగే కాశీకి కూడా వెళ్ళలేము. ఈ గుహలు ఎక్కడికి మార్గాలు కాదని చెప్తున్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో మనకైతే తెలియదు. మనం లోపలికి వెళ్ళి సాహసము చేయలేము. నాకు తెలిసి ఇప్పట్లో ఎవరు ఆ సాహసాలు చేయలేదు. పూర్వం అయితే పెద్దవాళ్ళు వెళ్ళి వచ్చారని చెప్తున్నారు. అలాగే మనకు దేవాలయం యొక్క పై భాగంలో కొద్దిగా వెనక సైడ్ వస్తే పెద్ద కోనేరు లాగా ఇది ఉంటది. వర్షాకాలం వస్తే ఆల్మోస్ట్ ఇదంతా ఫుల్ అయిపోతుందంట. దాని తర్వాత ఇక్కడ వెళ్ళి శివుడి విగ్రహం పెట్టి శివలింగం లాగా ఏర్పాటు చేసి ఒక మండపం కట్టించారు. అలాగే అక్కడ నంది విగ్రహం కూడా ఉంది. ఒకప్పుడు ఇందులోకి ఎవరిని దిగనిచ్చేవారు కాదంట. అలా ఎందుకంటే ఇక్కడ ఉన్న వాటర్ తీసుకొని వెళ్ళి శివాలయంలో ఉన్న శివలింగానికి పూజలు అభిషేకాలు అలా చేసేవారంట. ఆ సమయంలో ఎవరిని ప్రవేశించలేకుండా నీట్ గా భలే ఉన్నాయంట. పైగా ఇంకా ఇక్కడ ప్రజలు చెప్పేయడం ఏంటంటే ఇందులో ఉన్న నీరు తాగితే అనారోగ్యం పాలైన వాళ్ళు కూడా మళ్ళీ బాగా ఆరోగ్యంగా అవుతారంట. అప్పుడు అంత చక్కగా ఉన్నాయి, బాగా శుభ్రంగా ఉన్నాయంట నీరు పూర్వం. కానీ ఇప్పుడు చూస్తే చూడండి ఎంత ఘోరంగా ఉన్నాయో, దారుణంగా ఉన్నాయో. అసలు అప్పట్లో ఇందులోకి ఎవరిని ప్రవేశించే వాళ్ళు కాదంట. కానీ ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు వస్తారు, దిగుతారు, మునుగుతారు, వెళ్ళిపోతున్నారు అని ఇక్కడ ప్రజలు అయితే చెప్తున్నారు. ఒకప్పుడు తాగడానికి వాడుకున్న నీరు ఇప్పుడు చూడడానికి చూడండి ఎట్లా ఉన్నాయో, అసలు అన్ని కట్టుకొని ఉండే విధంగా ఉన్నాయి. అలా చేస్తున్నారు వచ్చి. ఇంకా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరు పట్టించుకొని ఈ స్థలాన్ని ఆ పెద్ద ఆయన చూడండి, వీలైనంత వరకు దాన్ని శుభ్రంగా ఉంచాలని ఇక్కడ ఉన్న వ్యర్థాలన్నీ తీసేసి పాడుపడిన దుస్తులు అన్ని కూడా ఇందులోనే వేశారు. ఆయన దాన్ని క్లీన్ చేసి బాగా నీట్ గా చేయాలని ఆయన ప్రయత్నం ఆయన చేస్తాడు. ఇంకా మనం ఇవాళ అయితే అద్భుతమైన యెల్లకొండ శివాలయం గురించి తెలుసుకున్నాం కదా. ఇంకో వీడియోలో ఇంకో అద్భుతమైన దేవాలయం గురించి తెలుసుకుందాం. అలాగే మీరు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది ఈ మధ్యకాలం మెసేజ్ చేయడం ఏంటంటే, కామెంట్ చేయడం, మా నోటిఫికేషన్ రాలేదని. మీరు చేసే తప్పు ఏంటంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోవట్లేదు. అందువల్ల మీకైతే మా ఫుల్ వీడియో లింక్స్ రావట్లేదు. దయచేసి ఆ బెల్ ఐకాన్ ఆన్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎనేబుల్ చేసుకొని మన ఫుల్ వీడియోస్ అయితే ఇక్కడ నుంచి మీకు వస్తాయి.